చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో మా అబ్బాయికి ఎలా ఉంది కెమికల్సమా మీరన్నా కాస్తా ఏంటి అంకుల్ వాడికి రేపు మాపు పెళ్ళి అనుకున్నాం యాభై వేలు కట్ట కూడా ఎక్కువ అడిగాను ఇంతకీ వాడు పనికొస్తాడంటారా మాకు మాత్రం ఏం తెలుస్తుంది హాస్పిటల్ అవును మీకు మాత్రం ఏం తెలుస్తుంది ఇదిగో నర్సమా మా వాడికి ఎలా ఉంది చాలా రక్తం పోయింది రథా రక్తం పోతే పోయిందిలేమ్మా బ్లడ్ మాషన్స్ అయ్యా అనుకుంటాను ఇంతకీ మా ఆవిడ పనికొస్తాడంటావా అదేనమ్మా ఆ విషయానికి పనికొస్తాడంటావా ఆ విషయం నన్ను అడిగేది ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నాను కదా తెలుస్తుందని ఏంటిది చిన్న విషయం అడిగితేనే ఎంత కోప్పడింది కోప్పడదా లేడీస్ ని ఇలాంటి విషయాలు అడగచ్చా పదంట్రా కోప్పడలేదు సిగ్గుపడింది నమస్కారం డాక్టర్ గారు నమస్తే మా వాడు పనికి వస్తాడంటారా ఎవడు మీ వాడు అదేనండి ఆ జిప్పు హ ఓకే ఓకే అర్థమైంది డాక్టర్ గారు నాకు ఉన్నది ఒక్కగా నొక్క కొడుకు వాడికి ఉన్నది ఓకే ఒక్క డోంట్ వరీ డోంట్ వరీ దాన్ని కచ తీసేసా తీసేద్దా దాన్ని తీసేసారా నో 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 జిప్పు తీసేసాను అమ్మయ్యా అయితే పనికి వస్తుందంటారా జిప్పా మేక జిప్పు పోతే పోయింది అండి నచ్చతమ్మాయి జిప్పులు కొంటాను వాడు అసలు పెళ్లి కావాల్సిన వాడు సంవత్సరానికి పనికి వస్తే చాలు నో ప్రాబ్లం నో ప్రాబ్లం మీ వాడిని వెళ్ళి ధైర్యంగా మూడు ముళ్ళు వేయమనండి మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటా ఎప్పటికి ధైర్యం వచ్చింది ఆపరా బాబు నీకేం ప్రాబ్లం లేదు ఈ రోజే ఇంటికి వెళ్ళిపోవచ్చు బయట విషయం ఎవరికి తెలియదు కదా తెలిసేది అంటా బొందా బయట మీ అయ్యే నిలబడి వచ్చే పోయే వాళ్ళందరిని మావాడు పనికి వస్తాడా మావాడు పనికి వస్తాడా అని ఈ మ్యాటర్ ని కోన్ పనిగా కరోడు బతి అంత పాపులర్ చేస్తున్నాడు కార్గిల్ యుద్ధానికి కూడా ఇంత పబ్లిసిటీ రాలేదురా మా ఏ సంగతి పక్కన పెట్టండిరా అంజలికి మాత్రం నా ఇంటి అంటారు చెప్పకండిరా మీకు పుణ్యం ఉంటుంది చెప్తే ఏంటి నష్టం ఈ ఇంటికి వచ్చి పరవశించింది అనుకో తల ఎక్కడ పెట్టుకోవాలి అరే చెప్పదని మాట ఏమంటరా బాబు మీ మీద నమ్మకం లేవు మొత్తానికి పెద్ద ప్రమాదం నుంచే బయటపడ్డా మరే ఎన్నో జన్మల తపస్సు ఎత్తే మగ మాకు జన్మ రాదు మగాడి కడదాక తోడొచ్చేది అది ఏంటిది అదే మగాడిన నమ్మకం నరసింహం గారు మీరంతా వచ్చి మా వాడి గురించి ఇలా జాలి పడుతుంటే నాకు కొండంత ధైర్యంగా ఉందండి నానా వీళ్ళనే ఇంకెవరైనా ఉన్నారా రావాల్సిన వాళ్ళు మన వాళ్ళు అందరికీ చెప్పేశాను రా చాలా మంది వస్తారు వెరీ గుడ్ ఈ టీవీలో జమ్ని టీవీలో ఇవ్వలా పోయేవా ఫ్లాష్ ఫ్లాష్ అని బాబు గారు బాబుకి ఎలా ఉంది వాడికి ఏం పర్లేదు అమ్మాయి డాక్టర్ గారు చెప్పారు ధైర్యంగా మూడు మూడు వేయించండి మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు ఎవరు ఆ సుల్తాన్ బజార్ నర్సింగ్ డాక్టరేనా ఆడి మాటలు నమ్మద్దు అయితే డౌట్ ఏనంటావా హలో బాలు ఎలా ఉన్నా నువ్వు వచ్చేసావా నాకే బానే ఉన్నాను పాపం తన్నెందుకు రా ఇబ్బంది పెట్టారు ఇంటర్ చెప్పదు నా కదరా అందుకే చెప్పలా చూపించాం తప్ప థ్యాంక్స్ రా తప్పు మీది కదరా నా వీక్ పాయింట్ మీకు చెప్పానే నాది తప్పు బాధపడకు బాలు ఇందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది కాకపోతే నాది చిన్న సలహా ఏంటది జిప్ నీకు లేదు కానీ బటన్స్ కుట్టించుకో వస్తాను అంజలి ఈ శుభ సందర్భంలో మేమంతా ఒక నిర్ణయానికి వచ్చాం ఏంటది ఈ రోజు నుంచి మేమంతా మందు తాగటం బంద్ ఇంకే అన్ని విధాలా మంచి ముహూర్తమే కుదిరింది రేపే నిశ్చితాంబూలాలు పుచ్చుకుందాం అలాగేనండి నిశ్చితాంబూలాలప్పుడు కొత్త చీర పెట్టడం మానవ అయితే అమ్మాయిని రేపు ఈ చీర కట్టి కూర్చోబెట్టండి వదిన చీర తీసుకోమ్మా అలాగే శుభం ఇక మేము వెళ్ళొస్తామండి మంచిది వస్తామండి భాగ్యమ్మ గారు అబ్బాయి ఫస్ట్ క్లాస్ గా ఉన్నాడు మరి అంత చదువు మంచి ఉద్యోగం అల్లుడు దొరకడం మీ అమ్మా అన్నయ్య గారు రేప నిశ్చితార్థం కూడా మీరందరూ దగ్గరుండి జరిపించాలి. 이르గు పొరుగు అన్నాక మాత్రమే చూసుకోవడం అంటే ఏంటమ్మా ఈ వచ్చావా? కనీసం ఇలాంటప్పుడైనా ఇంటి పట్టు నుండవు కదా. సీతకి మంచి సంబంధం కుదిరిందిరా. రేపే నిశ్చితార్థం. అందుకోసం వాళ్ళే ఈ చీర కూడా ఇచ్చెల్లారు. ఓహో. రేపైనా ఇంటిపట్టు నుండు. హలో అంజలి ఏంటా టెన్షన్ బాలు గాని బాత్రూమ్ వెళ్ళాడా పదాది భయం నువ్వేం కంగారు పడక అడుగు వచ్చేసాడు హాయ్ బే ఏంట్రా ఇది ఏం లేదురా ఈ రెస్టారెంట్ లో వంట వాళ్ళకి సరిగ్గా వంట చేయడం రాదు నేనే దగ్గర ఉండి ప్రమాణం చేశాను ఇదిగో నువ్వు ఎరగొట్టు నువ్వు కుమ్ము ఇదిగో నువ్వు చంపే ఇది నువ్వు వాడు ఇది నెలెత్తా ఓకే వాలు అందరూ వినండి ఓకే ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటిది రేపు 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 ఎంత సేపు రేపు చేస్తావు మా తల్లి చెప్పు రేపు ది గ్రేట్ అంజలిస్ బర్త్ డే అడ్వాన్స్ విషెస్ నో క్వశ్చన్ ఆఫ్ అడ్వాన్స్ విషెస్ రేపు మా ఇంట్లో పార్టీకి వచ్చి అప్పుడు చెప్పండి ఇదిగో లక్ష్మి త్వరగా కానియండి అమ్మా అవతల వాళ్ళు వచ్చేసే వేళయింది ఇదిగో బాబు ఆ తోరణాలు త్వరగా కట్టండి అలాగండి అతయ్యా దేవుడి దగ్గర చీరే కనిపించట్లేదు అదేంటి అక్కడే పెట్టాను కదా ఇంతలోనూ ఏమైంది నిశ్చితార్థం నీకు కాదు ఆ పిల్లకి తర్వాత ఇంకా అది అదివారు పెట్టిన నా చెబుట్టలు కనపట్లేదండి అల్మారాలో పెట్టిన గాజులు కనిపించడం లేదండి రెండు వేలు కనిపించడం లేదయా លាហើយ

ఎందుకే ఏడుస్తున్నావు చేయాల్సిందంతా చేసి నిశ్చితార్థం అని చెప్పి ఇల్లంతా మార్కెట్ చేస్తే ఎలా ఇంట్లోకి చూసుకోవద్దా నా చెల్లెనికి మంచి భర్త దొరికాడు ఈ పెళ్లి ఘనంగా చేసి చూపిస్తానని నా ఫ్రెండ్స్ దగ్గర సవాల్ చేశాను సార్ ఇప్పుడు వాళ్ళకి నా మగం ఎలా చూపించేది నీలాంటి అన్నయ్య దొరకడం నిజంగా అమ్మాయి అదృష్టమయ్యా చి కుక్క అడ్డమైన కుక్కలతో చేరి నీ బుద్ధి కూడా మందగించిందా దొంగ గోడెక్కి దూకి లోపలికొచ్చి దోచుకెళ్తుంటే తోకాడిస్తూ చూస్తూ కూర్చున్నావాడు చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది సార్ కొద్ది కూడా బాధ్యత లేని మనుషులు సార్ వాళ్ళు అజాగ్రత్తలు వాళ్ళు అయిపోయాయి అయిపోయాని మీకు రిపోర్ట్ చేశారు మీ టైం అంతా వేస్ట్ చేశారు ఆ హోమ్ మినిస్టర్ కూడా మీరు బయలుదేరండి ప్లీజ్ బయలుదేరే స్వీట్స్ కూడా మర్చిపోయాను అందుకే ఇలా వచ్చాను అవును ఏం జరిగింది అమ్మా మన ఇంట్లో పోయింది ఆశ్చర్య కదా ఏమండి అది పెట్టుకున్న బుట్టలు మనమేనండి మాయమైన రెండు వేలు కూడా ఇదిగో ఈ మహా తల్లి దగ్గరికే చీరంటాయి ఎవరు నువ్వు ఈ చీర ఎలా వచ్చాయి మాట్లాడమే ఇలా అడిగితే నువ్వెందుకు చెప్తావే నీ చేత ఎలా చెప్పించాలో నాకు తెలుసు ఇందులో అమ్మాయి తప్పేం లేదు ఈ చీర నేనే అమ్మాయికి ప్రజెంట్ చేశాను ఆ దొద్దురించింది నేనే సార్ గాజులు ఇచ్చింది నేనే సార్ మా ఇంట్లో ఆ రెండు వేలు తీసింది నేనే సార్ ఓరి రాస్కల్స్ మీకంటే స్టోర్టపురం దొంగలు అయ్యోరా ఎంత డ్రామా ఆడారు ఏం తల్లి ఈ దొంగల గుంపుకి నీదేనా ట్రైనింగ్ బుద్ధి లేకుండా వాళ్ళు ఇచ్చారనుకో సిగ్గు లేకుండా నువ్వేలా తీసుకున్నావే చెల్లెలు పెళ్లి చెడిపోతుందన్న జ్ఞానం మా దరిద్రుడికి ఎలా లేదు పెళ్లి చెడగొట్టి దాని ఊసులు పోసుకున్నావు కదే నాశనమైపోతావు నీకు నగలు చీరలు కావాలంటే ఏదన్నా సైడ్ బిజినెస్ పెట్టుకో అంతే కానీ మా కాపురాలు కోల్చద్దు ఇంకా చూస్తారంటే ఎస్ అయ్యగారు దొంగతనం చేసినందుకు వీలని వీళ్ళని రెచ్చగొట్టి పంపినందుకు దీన్ని జైల్లో పడేసి కుల్ల పడవండి సార్ ఆ సార్ అమ్మాయి నేను చేయొద్దు మా తప్పుడూ మేము ఒప్పుకుంటున్నాం కావాలంటే మమ్మల్ని కొట్టండి చంపండి మంచిది మాత్రం ఎలా అంటే మేము పనిచేయము సరే అక్కా ఏ సనిభూతిలో కక్క లేదు నేను అడిగానా మిమ్మల్ని నేను అడిగానా కట్టుకోవడానికి చేరలేదు పెట్టుకోవడానికి కమ్మలు కాచి లేవు కనీసం కేక్ కొనుక్కోవడానికి డబ్బులు లేవు నేను అడిగానా నేను దొంగిలిచ్చావు చెప్పుకోడానికి మిస్క్ లేదు ఇలా దొంగిలిచ్చి గిఫ్ట్లు ఇచ్చే బదులు మీరు సొంతంగా కష్టపడి సంపాదించిన దాంతో ఒక్క బుకే వద్దు కనీసం ఒక్క చాక్లెట్ ఏమీ వద్దు నేరుగా వచ్చి మరస్ఫూర్తిగా హ్యాపీ బర్త్డే అని చెప్పుంటే నేను ఎంతో సంతోషపడేదాన్ని అూ అది వదిలేసి నడి బజార్లో నా ఒంటి మీద బండలు లాగేసి దగ్గరగా నిలబెట్టినందు కదా నౌమానించారు చాలు చేస్తారు చాలు పేర్చిన కానుకలు దాచుకుంటుంటే నా ఒంటి మీద తేళ్లు జరలు పాకినట్టుంది నిలువ నా నిప్పుల్లో కాలిపోతున్నట్టుంది వద్దు నాకేమీ వద్దు మీ వస్తువులు మీరే తీసుకోండి

మళ్ళీ నా ఇంటికి రావడానికి నీకు సిగ్గులేదు నీకే చెప్పేది మర్యాదగా వెళ్ళిపో పోలీసులకు ఫోన్ చేస్తాను ఐ లవ్ యూ నువ్వు నా కాదన నిన్నే ప్రేమిస్తాను జరిగిన దానికి నేను బాధపడుతున్నాను కానీ ఏం చేయమంటావు నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ నువ్వు కాదంటే చావటానికి అనేసిద్ధమే బాగా ఆలోచించుకొని చెప్పు సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను హలో హలో అంజలి నేను బాలు మారుతాను దయచేసి ఫోన్ మాత్రం పెట్టద్దు నేను చేసిన పనికి నా మీద నీ కోపంగా ఉంది కదా నేను నీకు చేసింది ఐ లవ్ యూ అంజలి అదృష్టవంతండి కాదంటే అంతే హలో అంజలి నేను వేణువిని మాట్లాడుతున్నాను ఎదురుగుండా వచ్చి మాట్లాడేంత ధైర్యం నాకు లేదు అందుకే ఫోన్ చేశాను ఐ లవ్ యు అంజలి అక్క వెంక నీకు లెటర్ ఇమ్మన్నాడు క్షమించంజలి మన స్నేహం మొదలైనప్పటి నుండి మీదే నా ఆశ జాస కలలు కవిత్వాలు నువ్వు కాదంటే ఈ ప్రాణం ఈ జీవితం ఈ ప్రపంచం నాకు ఏది ఉంది నీ వెంట చేతికి వాచో ఏదైనా పర్వాలేదు అయినా ఎలా తెచ్చారు మాత్రం అడగను ఇవ్వండి అన్నా ఇవ్వండి రవి నీకేదో ఉత్తరం వచ్చిందిరా టేబుల్ మీద పెట్టాను డియర్ రవి ఇన్నాళ్ళు నీ స్నేహాన్ని అర్థం చేసుకున్నాను కానీ అందులో ఆంతర్యం ఏమిటో ఇప్పుడే గ్రహించాను నీలాంటి మంచి స్నేహితుడు శాశ్వతంగా నాకు తోడుగా ఉంటానంటే నేను కాదంటానా కానీ నాదో కోరిక నీకు దారి దొరికేదాకా మన విషయం మరో మనిషికి తెలియకూడదు చివరికి నీ స్నేహితులకు కూడా నువ్వు నేను వెలిగించిన దీపానివి కావాలి ఆ వెలుగు వైపే చూస్తూ జీవితం అంతా మురిసిపోవాలి ప్రేమతో మంచిది మంచిది కానీ దయచేసి మళ్ళీ ఇలాంటి సంబంధాలు మాత్రం తీసుకురావద్దు మీ అభిప్రాయం చెప్పారుగా బాబు వెళ్ళొస్తాను ఏదో సంబంధం అంటున్నారు ఎవరికి అంకల్ ఇంకెవరికి మా అంజలికేనయ్యా మీ అమ్మాయికి ఓ మంచి సంబంధం ఉంది చూస్తారా అని వచ్చాడు మీరేం చెప్పారు వద్దన్నానయ్యా ఎందుకు వద్దన్నానో అడగరే ఎందుకు అబ్బాయి అందంగానే ఉంటాడు తరతరాలకి సరిపడే ఆస్తి పైగా ఒకడే కొడుకు మరి పని పంగు ఏమీ లేదు తినడం తిరగడం అలాంటి మా అమ్మాయిని ఎలాగే ఇవ్వడం పైగా తనేమో ఉద్యోగం చేస్తూ నెలకు పదివేలు సంపాదిస్తుంది ఇప్పుడు మీరే చెప్పండి రేపెవరైనా నీ భర్త ఏం చేస్తాడమ్మా అడిగితే ఏం చెప్పాలి వీలున్నప్పుడు బోన్ చేస్తాడు ఖాళీ దొరికినప్పుడు కడుపు చేస్తాడని చెప్పుకోలేదుగా ఉద్యోగం పురుష లక్షణం పని చేసి పెళ్లాన్ని పోషించలేని వాడు అసలు మగాడే కాదు చేసేవాడు భూములైనా సరే మా అమ్మాయిని ఇస్తా అసలు నేనేంటి పనిలేని వాడు కోటీశ్వరుడైనా సరే మా అమ్మాయే చేసుకోదు ఇక్కడ ప్యూన్ పోషలు తప్ప వేరే ఖాళీ లేవు లేవాయా వెళ్ళు ప్యూన్ పోస్ట్ అయినా పర్వాలేదు సార్ చేస్తాను ప్యూన్ పోస్ట్ అంటే అన్ని పనులు చేయాల్సి ఉంటుంది దీనికి టైమింగ్స్ అంటూ ఏమీ ఉండవు వర్క్ చాలా హెవీగా ఉంటుంది చేస్తావా చేస్తాను సార్ సరే మావిడ వస్తుంది ఆవిడ ఇక్కడ బాస్ ఆవిడతో ఒక మాట చెప్పి అదిగో మాటల్లోనే వచ్చేసింది డిగ్రీ పూర్తి ఎన్నీ ఫైవ్ ఇయర్స్ అయింది సార్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదు సార్ అంటే ఇంత ముందు ఎక్కడ వర్క్ చేయలేదా సో ఈ ఐదు సంవత్సరాలు లైఫ్ బాగా ఎంజాయ్ చేసావు అన్నమాట ఎగ్జాక్ట్లీ సార్ వాసు ఓ సార్ ఎలా రామ్మా సార్ గోడౌన్స్ లో స్టాక్ అంతా చెక్ చేసావా చెక్ చేశాను సార్ స్టాక్ అకౌంట్స్ మొత్తం క్లియర్ గా ఉన్నాయి వెరీ గుడ్ ఆ అన్నట్టు మొన్న నన్ను రాసిన ఫిఫ్త్ సెమిస్టర్ గదు ఫైనల్ సెమిస్టర్ సార్ పాస్ అవుతావా డిస్టింక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్ విష్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ సార్ పనిచూసుకో మిస్టర్ రవి సహ అతనెవరో తెలుసా కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు వాళ్ళ ఫాదర్ ఎయిర్పోర్ట్ లో మేనేజర్ ఆయన జీతం ఎంతో తెలుసా నెలకు ముప్పై వేలు ఈ రోజు